హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు హన్ను గీతు వరల్డ్లో కుకింగ్ వీడియో కాదండి, కుక్ చేసుకోవడానికి నేను మట్టి పాత్రను అయితే కొన్ని కొనుక్కొని వచ్చాను. ఇవి ఏ విధంగా seasoning చేయాలో, అంటే మనం వండుకునే ముందు వీటిని ఏ విధంగా శుభ్రపరచుకోవాలో మీకు క్లియర్గా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. నేను ఇవి కొన్న వాళ్ళ దగ్గర వాటిని ఎలా seasoning చేయాలో అడిగి తెలుసుకుని అదేవిధంగా మీకు కూడా చూపిద్దాము, యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓల్డ్ is gold అన్నట్టు అందరూ ఇప్పుడు పాతకాలం పద్ధతులనే వాడుతున్నారు కదా, అందుకని మళ్ళీ అందరూ కూడా మట్టి పాత్రలో వండుకోవడం స్టార్ట్ చేశారు. అలాగే అల్యూమినియం, నాన్ స్టిక్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి చాలామంది ఈ మట్టి పాత్రను యూజ్ చేస్తున్నారు. నేను కూడా వన్ ఇయర్ పై నుంచి కూడా ఈ మట్టి పాత్రలోనే కుక్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఒక కొత్తగా మూడు మట్టి పాత్రలను అయితే తీసుకొచ్చాను. వీటిని ఏ విధంగా seasoning చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఇలా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన మట్టి పాత్రలను అయితే వాటిని ఫుల్గా మునిగేట్టుగా వాటర్ని తీసుకుని దానిలో ట్వంటీ ఫోర్ అవర్స్ మినిమం ఇలా ఉంచుకోవాలి. చూడండి, ఇలా వాటర్లో వేయడం వల్ల మనకి బబుల్స్ ఎలా ఫామ్ అవుతున్నాయో. ఇలా మనం సుమారు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఈ పాత్రలన్నీ కూడా కొంచెం స్టిఫ్గా తయారవుతాయంట. ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఈ టబ్బులోంచి ఈ మట్టి పాత్రలన్నిటిని కూడా స్టాండ్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలో చూసేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళబోయే ముందు ఈ పాత్రలు నేను ఏం కుక్ చేయడానికి తీసుకున్నానో చూపిస్తాను. ఈ పెద్దదైతే నేను చేపల పులుసు కోసం తీసుకున్నాను. అలాగే ఎక్కువగా కర్రీ చేయాలనుకున్నా సరిపోతుంది కేజీ వరకు కూడా. ఇప్పుడు నేను చూపించేది రెండోదైతే పాలు కాచుకోవడానికి, పెరుగు తోడు పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా చూపించింది అయితే కొంచెం కర్రీస్, అంటే ఒక పావు కేజీ కర్రీస్ కానీ లేదా కొద్దిగా రసం పెట్టుకోవడానికి కానీ ఇలాంటప్పుడు యూజ్ అవుద్దని తీసుకున్నాను. పెద్దవాటి కన్నా ఈ బుజ్జి బుజ్జి అయితే చాలా ముద్దుగా అనిపించాయి నాకు. ఈ పెద్దదైతే నాకు వన్ టెన్ కాస్ట్ పడింది, చిన్నవి రెండు ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్లో ఏం లేదండి, మనం రోజు అన్నం వండుకోవడానికి బియ్యాన్ని నానబెట్టుకుంటాం కదా, ఆ నానబెట్టిన వాటర్ అంటే బియ్యం కడుక్కునే నీళ్ళని వీటి నిండుగా పోసి ఒక ఓవర్ నైట్ అలా వదిలేయాలన్నమాట. అంటే నేను మూడు పాత్రలు తీసుకున్నాను కాబట్టి నాకు ఒకేసారి బియ్యం కడిగిన నీళ్ళు చాలవు కాబట్టి నేను నైట్ రైస్ కడిగిన నీళ్ళు కూడా స్టోర్ చేసి పెట్టుకొని, అలాగే మార్నింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు రైస్ వాటర్ను కూడా స్టోర్ చేసుకుని ఈ వాటర్ని అంతా కూడా ఈ మూడు గిన్నెల నిండా పోసుకున్నాను అనమాట. నేను దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వీటిని యూజ్ చేస్తున్నాను. నా పాతవి పాడైపోయాయి, ఎక్కువ మన్నికగా ఉండవు కదా అల్యూమినియం స్టీల్ లాగా. మనం టూ ఇయర్స్ టూ ఇయర్స్కి మార్చుకోవాల్సి ఉంటుంది. మనం వాడుకునే దాన్ని బట్టి, మనం జాగ్రత్తగా చూసుకునే దాన్ని బట్టి మనం మార్చుకోవాల్సి ఉంటుంది. నేను థర్డ్ స్టెప్కి వెళ్ళబోయే ముందు నా దగ్గర ఉన్న ఓల్డ్ పాత్రను ఒకసారి చూపిస్తాను చూడండి. నేను ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్గా వాడుతున్నాను. ఇది అడుగు భాగంలో ఇలా బీటలు వారిపోయింది.
ఇది లోపల బాగానే ఉంది కానీ బయట వైపు ఇట్లా బీటలు వారింది. అంటే దాదాపుగా ఒక one and half two years అయితే ఇవి పనికొస్తాయి, మళ్ళీ కొత్తవి కొనుక్కోవాల్సి ఉంటుంది. చూడండి, మనం ముందు రోజు నైట్ అయితే ఈ మట్టి పాత్రలన్నీ కూడా బియ్యం కడిగిన నీళ్ళతో నింపుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి వీటిలన్నిటిని కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ రెండు పొంగులు వచ్చే వరకు, అంటే మరిగే వరకు కూడా దీన్ని పొయ్యి మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా స్టెప్ బై స్టెప్ చేసుకోవాలన్నమాట. ఇది థర్డ్ స్టెప్. ఇప్పుడు వీటిని ఒకదాని తర్వాత ఒకటి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ కానీ ఫుల్ ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వాటర్ అంతా కనుక పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలన్నమాట. ఇలా పొంగొచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే పొంగొచ్చింది. ఇప్పుడు వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో వైపు కూడా నాకు ఈ వాటర్ కూడా పొంగొచ్చేసింది. ఇప్పుడు దీన్ని కూడా నేను దింపేసుకుని నెక్స్ట్ ఇంకొక పాత్రను అయితే నేను దీని మీద పెట్టుకుని మళ్ళీ ఆ పాత్రలో ఉన్న వాటర్ కూడా పొంగొచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా మనం స్టవ్ మీద దింపుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే మూడో పాత్రను కూడా నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. చేసే ప్రాసెస్ కొంచెం లెందీ అయినా టైం టేక్ అయినా మన హెల్త్ కోసం ఈ మాత్రం కష్టపడడంలో తప్పులేదు అనిపించింది. అందుకని టూ ఇయర్స్ నుంచి కూడా నేను ఇట్లా వాడుతున్నాను. అల్యూమినియంలో వండడం అంత మంచిది కాదని చెప్తున్నారు కాబట్టి నేను మట్టి పాత్రలను అయితే యూస్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో అందరూ కూడా మ్యాక్సిమం అయితే యూస్ చేయొచ్చు. ఇప్పటికే చాలామంది ఓల్డెన్ పద్ధతులను పాటిస్తున్నారు కదా, ఫుడ్ విషయంలో కానీ లేదంటే ఇలా వంట చేసుకునే విషయంలో కానీ ఎక్కువగా అల్యూమినియం వాడకాన్ని తగ్గించేసి ఇలా మట్టి పాత్రలో స్టీల్ వాటిలో కుక్ చేసుకుంటున్నారు కదా. ఈ విధంగా చేయడం వల్ల ఎంతో కొంత మన ఆరోగ్యాన్ని అయితే మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇప్పుడు మనం ఫోర్త్ స్టెప్ ఏంటంటే, మనం ఇలా బియ్యం నీళ్ళతో మరిగించుకున్న ఈ పాత్రలన్నింటినీ కూడా ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ వంపేసి స్క్రబ్బర్ సహాయంతో ఈ నురగనంతా కూడా మనం క్లీన్గా వాష్ చేసుకుందాము. ఇప్పుడు సోప్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ మనం కుకింగ్ చేసుకునే ముందు కావాలంటే మీరు సబీనాతో కానీ సోప్తో కానీ ఒకసారి వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను సోప్ లేకుండానే స్క్రబ్బర్ యూస్ చేసి ఈ నురగంతా కూడా పోయేంత వరకు వాష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని పాత్రలను కూడా వాష్ చేసుకున్న తర్వాత ఇంకొక స్టెప్ అయితే ఉంది, ఆ స్టెప్కి వెళ్తాము. ఈ మట్టి పాత్రలు మనం తీసుకోవాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా కాకుండా ఒకేసారి మనకు కావాల్సినవి తెచ్చిపెట్టుకోవడం వల్ల ప్రాసెస్ ఒకేసారి చేయడం అయిపోతుంది. లేదంటే ఒక్కొక్క దాన్ని ఎంత ప్రాసెస్ చేయాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి నేను కూడా మూడింటిని ఒకేసారి కొనుక్కు తెచ్చుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ స్టెప్ ఫోర్త్ స్టెప్ అనమాట.
ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వీటిలో ఏ విధమైన తేమ లేకుండా పొడిగా ఆరిన తర్వాత మనం కుకింగ్ ఆయిల్ ఏదైనా తీసుకోవచ్చు. మనం వంటకు ఉపయోగించుకునే ఏ ఆయిల్ అయినా తీసుకుని ఒక బ్రష్ సహాయంతో కానీ లేదా ఒక క్లాత్ సహాయంతో కానీ ఈ ఆయిల్ని ఈ పాత్రలన్నింటికి కూడా లోపల బయట ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటికి కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా మీరు తీసుకోవచ్చు, కుక్ చేసేది ఏదైనా సరే ఏ ఆయిల్ అయినా తీసుకుని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పాత్రలు కూడా ఇలా ఆయిల్తో అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాము. ఇది ఫిఫ్త్ స్టెప్. ఇప్పుడు నేను ఈ మూతకైతే ఆయిల్ని అప్లై చేయట్లేదు, ఎందుకంటే నేను దీన్ని కుక్ చేసుకోవడానికి ఉపయోగించను, పైన లిడ్గా మాత్రమే. మనం ఏదైతే పొయ్యి మీద డైరెక్ట్గా పెడతామో కుక్ చేసుకోవడానికి వాటిని ఈ విధంగా ఆయిల్ రాసుకుంటే సరిపోతుంది. అదే మనం మంచినీళ్ళు తాగే పాటు కూడా అక్కర్లేదు, వాటిని ఓన్లీ వాటర్లో నానబెట్టుకుని డైరెక్ట్గా యూస్ చేసుకుంటాము. ఇప్పుడు మనం ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసిన పాత్రలన్నిటిని కూడా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా ఈ నూనెంతా కూడా ఆ మట్టి పాత్రల్లో ఇంకిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎండలో ఆరబెట్టిన ఈ పాత్రను ఒకసారి చెక్ చేద్దాము. మనం ఆయిల్ అప్లై చేసాం కదా అన్నిటికీ, కానీ చూడండి ఒక్క చుక్క కూడా ఎక్కడా కనిపించదు. ఆయిల్ అంతా కూడా మట్టి పాత్రలు పీల్చేసి చక్కగా కొన్న వాటిలాగా ఉన్నాయి కదా. ఈ విధంగా అయ్యే వరకు ఎండలో పెట్టుకున్న తర్వాత మనకు ఇవి కుకింగ్కి పర్ఫెక్ట్గా సరిపోతాయి.
సిటీస్లో అయితే కట్టెల పొయ్యి మీద వంట చేయడం కష్టమే కానీ ఇలా మట్టి పాత్రలు తెచ్చుకొని ఇలా ప్రాసెస్ చేసుకుని వంట చేసుకోవడం కొంచెం రిస్క్ అయినా సరే చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది.
ప్రాసెస్ కొంచెం కష్టమైనా సరే ఈ విధంగా ఐదు స్టెప్పుల్లో seasoning చేసుకున్న తర్వాత ఇవి మీరు కుకింగ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయన్నమాట. డైరెక్ట్గా కనుక మీరు పెట్టినట్లయితే ఈ మట్టి పాత్రలు అనేది బీటల వారి ఎక్కువ కాలం మన్నికగా ఉండవు. ఈ విధంగా చేసుకుంటే స్టిఫ్గా తయారై స్ట్రాంగ్ అయ్యి మనం వంట చేసుకున్నప్పుడు ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి అన్నమాట. కొన్న వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుని ఈ వీడియో అయితే చేశాను. ఎవరికొకరికి ఇది ఉపయోగపడుతుంది, మట్టి పాత్రలో కుకింగ్ చేసుకున్న వాళ్ళకి కొందరికి తెలియకపోయినా ఇది యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.